సంగారెడ్డి పట్టణంలోని కొత్త స్టాండ్ ఎదురుగా బాలాజీ హాస్పిటల్స్ వారి సూపర్ స్పెషాలిటీ ఓపీడీ క్లినిక్స్ ను మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్ డాక్టర్ లక్ష్మీ శైలజతో కలిసి ప్రారంభించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాయ నరసింహ తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా రెడ్డి ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాయనరసింహ మాట్లాడుతూ ఉమ్మడి మెదక్ జిల్లాలో మొట్టమొదటిసారిగా అడ్వాన్స్డ్ క్యాత్ లాబ్ ఏర్పాటు చేసి ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రజలకు ఉచిత కార్డియాలజీ సేవలు అందిస్తున్న డాక్టర్ శ్రీధర్ ను అభినందించారు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి గాయత్రిదేవి బాలాజీ హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్ డాక్టర్ లక్ష్మేశాలేజీతో పాటు బాలాజీ హాస్పిటల్స్ వైద్య సిబ్బంది సందీప్ కుమార్ రెడ్డి శ్రావణ్ పవన్ కుమార్ వేణుగోపాల్ శ్రావణి అక్బర్ శ్రీమనారాయణ జనరల్ మేనేజర్ నవీన్ మహిళ వైద్య సిబ్బంది ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు

La la Uh. department. డా అందరిగా శుభాభిన అంటే నాకు వ్యక్తి కన్నా గత ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం అంటూ ఆ వైద్య రంగంలో సమాజంలో మంచి సేవలు అందిస్తూ అంచెలంచెలుగా ఎదిగిన కుటుంబము వారి మరెన్నో సేవలు అందించాలి ప్రధానంగా వైద్య రంగానికి సంబంధించి సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని పేదవాని దృష్టిలో పెట్టుకొని అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని మనం సేవ్ చేయాలి సరే సహజంగా ఒక ఆశ అనేది ఉంటుంది ఎదగాలనేది ఉంటుంది ఇది సహజము సహజ గురము కానీ దాంతో సహా అత్యంత పవిత్రమైన వృత్తి ఏదైంది అంటే అది డాక్టర్ వృత్తి దాన్ని మనం గౌరవించాలి ఆ రకంగా ఆ వృత్తిలో మనం కూడా ఆలోచన చేయాలి మా బాధ్యత ఇది మా కలీసు ధర్మమేది మేము సేవందించాలి సేవ చేయాలి అది అది వీరుైతే సమాజంలోంచి బాలాజీ ఇర్ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నుంచి ఐమోదర్ అండ్ లైఫ్ లో దేర్ కమిట్మెంట్ ఎవ్రీథింగ్ ఐ విజ్ దమ్ వాల్ మినిస్టర్ అండ్ హూప్ఫులీ దేంకో అండ్ దేం టేక్ ఎంటైర్ సొసైటీ సంఖ్యారెడి ఈ ప్రాథమికమైన ప్రతి కుటుంబాని కూడా వీర్ కేరతి సేవన ద్వారా चिरस्थायीగా సమాజం పేరు బాలాజీ హాస్పిటల్స్ యొక్క ఓపీ సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ మేము ఇక్కడ తెచ్చుకోవటం జరిగింది మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజ నరసింహ గారు వచ్చి వారు ఓపెనింగ్ చేశారు నిర్మలా జయప్రకాష్ రెడ్డి మేడం కూడా ఓపీ క్లినిక్స్ ఓపెన్ చేశారు అయితే మేము ఊరికి కొంచెం దూరంగా వెళ్ళిపోయి ప్రజలకి అందుబాటులో లేకుండా ఉంటున్నాం కాబట్టి ఈ యొక్క నిర్ణయం తీసుకోవటం జరిగింది ఇక్కడ ఒక ఈఆర్ ప్లస్ సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ఉంటాయి కార్డియాలజిస్ట్ గారు కూడా డైలీ అవైలబుల్ ఉంటారు మన ఓపీ సందర్శించడానికి అలాగే అందరూ స్పెషలిస్టులు గ్యాస్ట్రోంటాలజిస్ట్ నేను గైనకాలజి ఆర్థోపెడిక్స్ పాలిట్రోమా ప్రతి ఒక్కరు కూడా గైనకాలజిస్ట్ అందరూ ఒక నిర్ణీత సమయంలో ఇక్కడ మేము సేవలు అందించడానికి రెడీగా ఉన్నాము ఎమర్జెన్సీ మెడిసిన్ కూడా ఈ ర్ రూమ్ కూడా నిర్మించడం జరిగింది ఈ ఈ యొక్క మేము అందించే ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుంటారు సద్వినియోగపరచుకుంటున్నారని మేము వినయంగా మనవి చేసుకుంటున్నాము ప్రజలందరికీ ఇక్కడ ఈ మన బాలాజీ హాస్పిటల్ అత్తయ్య గారు మావయ్య గారు అప్పటి నుంచి చిన్న క్లినిక్తో స్టార్ట్ అయ్యి మీ అందరి సహకారంతో భగవంతుడి దయతో మేము ఇంతవరకు రాగలిగాము మనం నలుగురికి ఉపయోగపడాలి చిన్న ఇబ్బందులు ఏదన్నా చెస్ట్ పెయిన్ అట్లాంటివి వచ్చినా హైదరాబాద్ వరకు టైం కలిసి వాళ్ళకి టైం కలిసి రావాలన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో అనుకుని డాక్టర్ శ్రీధర్ గారు మన అత్తమ్మ మామయ్య వీళ్ళందరూ అనుకుని మన దగ్గర క్యాట్ ల్యాబ్ పెట్టడము ఇంకా యాక్సిడెంట్స్ ఇవన్నీ ఎప్పటినుంచో ఆరోగ్యశ్రీ తరఫు నుంచి ఆరోగ్యశ్రీకి యూరాలజీ ఆరోగ్యశ్రీ అన్నీ ఆరోగ్యశ్రీలో కవర్ అయ్యేటట్లు నలుగురికి ఉపయోగపడాలన్న మోటోతో ఇంతవరకు మీ అందరి ఆశీర్వచనంతో మేము ముందుకు నడుస్తున్నాము ఈవినింగ్స్ కొంచెం చీకటి పడి ఇబ్బంది అవుతుంది ఊరికి దూరంగా అయిపోయింది అని చెప్పి ఇక్కడ ఈ క్లినిక్స్ స్టార్ట్ చేయటం జరిగింది ఈ సద్ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకుని ఎప్పట్లాగే మమ్మల్ని అందరినీ మా స్టాఫ్ని మా టీమ్ని అందరినీ డాక్టర్స్ టీమ్ని అందరినీ బ్లెస్ చేస్తారని సమన్వయంగా నమస్కరిస్తూ డాక్టర్ శైలజ ఇక్కడ అన్ని స్పెషాలిటీస్ మనకు అందుబాటులో ఉంటాయి కార్డియాలజీ కార్డియాలజీయాలజీ న్యూరా న్యూరోసర్జను ఆర్థోపెడిక్స్ ఎమర్జెన్సీ మెడిసిన్ గైనకాలజీ జనరల్ సర్జరీ గ్యాస్ట్రోఎంట్రాలజీ అన్ని స్పెషాలిటీసు అందుబాటులో ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్ డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు